హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో రుచికరంగా మెంతికూర పప్పుని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ లేదా బ్యాచిలర్స్ కానీ సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ అయితే పప్పే కదా. సో ఆ పప్పుని మరింత రుచికరంగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఆకుకూర పప్పు ఏదైనా సరే మన హెల్త్కి చాలా మంచిది అండ్ ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కుక్కర్లో హండ్రెడ్ గ్రామ్స్ పప్పు యాడ్ చేసుకోవాలి. లేదా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత చిన్న టీ గ్లాస్ పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో ఏంటంటే మేము పప్పులు కూడా మూడు రకాల పప్పులతో పప్పు అనేది చేసుకుంటామండి. నార్మల్ కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పెసరపప్పు, ఈ మూడు యాడ్ చేసుకొని చేసుకుంటాం. ఇంకో ఇంకొంచెం హెల్తీగా ఉండడానికి అని చెప్పి. ఒకవేళ మీ దగ్గర అవేమీ లేకపోతే మీరు నార్మల్ పప్పు కూడా వన్ గ్లాస్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని సోక్ చేసుకోవాలి. మనం ఒక గ్లాస్ పప్పుకి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి, ఫోర్ గ్లాసెస్. ఇప్పుడు దీన్ని వన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. నేనైతే పప్పుని వన్ అవర్ పాటు సోక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మా సైడ్ అయితే ఇంత చిన్న మెంతికూర కట్టలు అయితే మాకు ఇక్కడ అమ్ముతారండి. ఇవి నేను ఒక ట్వెల్వ్ తీసుకున్నాను అనమాట. లేదా ఒక గ్లాస్కి సిక్స్ గ్లాసెస్ మెంతికూర అయితే తీసుకోవాలి. పప్పు చూసారా, మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. అల్లం ముక్క యాడ్ చేయడం వల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గ్యాస్ అనేది రాకుండా ఉంటుందండి. నేను ఏ పప్పులో అయినా సరే లేదా పప్పుచారులో కూడా నేను వేస్తాను అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మీ ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే రెండు పచ్చిమిర్చి, క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర, ఒక టమాటో, మీడియం సైజ్ టొమాటో, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, చింతపండు, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్, అంటే పప్పు పొంగిపోకుండా ఉండడానికి ఆయిల్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసి మీ కుక్కర్కి తగ్గట్టు, అంటే ఎన్ని విజిల్స్కి మెత్తగా కుక్ అయిపోతుందో అప్పటి వరకు అయితే కుక్ చేసుకోవాలి. మా కుక్కర్కి అయితే ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి. పప్పు అయితే మంచిగా కుక్ అయిపోయిందండి. నేను ఇప్పుడు మనం పప్పుని మ్యాష్ చేస్తాం కదా, పప్పు గుత్తి, దాంతో కూడా నేను ఏమీ చేయనండి, ఎందుకంటే మెత్తగా ఉడికిపోతుంది. గరిటెతో అలా ఒకసారి తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. నెయ్యి ఏంటంటే తాలింపులో కూడా వేసుకోవచ్చు, బట్ నాకేంటంటే ఇలా వేస్తే ఇంకొంచెం టేస్ట్గా అనిపిస్తుంది, సో అందుకని వేస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు అయితే పెట్టుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను దంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసేసి ఫ్రై చేసుకొని పప్పులోకి యాడ్ చేసుకోవడమే. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా పప్పు రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ కూడా హడావిడి లేకుండా చేసేసుకోవచ్చు. డే బై డే లేదా రోజు పప్పు తీసుకున్న హెల్త్కి మంచిదే కదా. మరి ఈ వీడియో నచ్చిందా? అండ్ ఈ రెసిపీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Chalaki Muchatlu ఫాలో అవ్వండి.